హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy. I'm astrologist అండి. నా పేరు స్నేహ శ్రీనివాస్. చాలామంది పేరెంట్స్ నాకు కాల్ చేసి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు వాళ్ళ పిల్లల గురించి. వాళ్ళ పిల్లలకి తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట, స్టడీ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదంట, ఏమైనా కమ్యూనికేషన్స్లో కూడా ఉండట్లేదు మేడం, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము లక్ష లక్షలు పెట్టి పిల్లగాళ్ళకి స్కూళ్ళల్లో చక్కగా అడ్మిషన్స్ తీసుకొని జాయిన్ చేస్తాము, పిల్లలు మాత్రం ఏమాత్రం స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదండి. తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, దీనికి ఏదైనా మంచి సొల్యూషన్ చెప్పండి అని అడుగుతున్నారండి. ఇది పిల్లలలోనే కాదండి, చాలామంది పెద్దవాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. స్టేజ్ ఫియర్ ఉంటుంది. ఇంటర్వ్యూలో కూడా ఏదైనా సంథింగ్ ఏదైనా క్వశ్చన్స్ అడిగితే కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఏదైనా ఇంటర్వ్యూ అన్నా కూడా టెన్షన్ పడుతుంటారు. అలాంటి వాళ్ళకి మంచి సొల్యూషన్ టైగర్ I crystal అండి. ఈ టైగర్ I crystal కనుక పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఒంటి మీద వేస్తే చాలా చాలా మంచిగా ధైర్యంగా ఉంటారండి. వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ప్రతిదానికి కాన్సన్ట్రేషన్గా ఉంటారు. స్టేజ్ ఫియర్ అనేది తగ్గుతుంది. నలుగురిలో కూడా చాలా చలాకీగా కనపడతారండి. పిల్లలకు చదువు మీద కూడా చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళకి ఇలా బ్రేస్లెట్ రూపంగా కూడా వేయొచ్చండి. మరీ చిన్న పిల్లలైతే ఇలా క్యూట్ చిన్న బ్రేస్లెట్గా కూడా వేయొచ్చు. లేదా బ్రేస్లెట్స్ మా పిల్లలు ఉంచుకోరండి అంటే ఇలా మాలగా కూడా వేయొచ్చండి. చక్కగా ఇలా మాలగా వేస్తే కూడా చాలా మంచిది. లేదా పిల్లగాళ్ళ స్టడీ టేబుల్ మీద ఇలా టైగర్ ఐతో చేసిన గణేశాన్ని కూడా పెట్టవచ్చు. ఇలా గణేశాన్ని పెట్టి పిల్లగాళ్ళకి రోజు చదువుకునేటప్పుడు కానీ స్కూల్కి పోయేటప్పుడు కానీ గణేషునికి దండం పెట్టుకోండి అంటే వాళ్ళలో మన స్పిరిచువల్ ఎనర్జీ పెంచినట్లుగా ఉంటుంది. వాళ్ళకి చక్కగా ఈ క్రిస్టల్ని కూడా దగ్గర చేసినట్టు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి ఒరిజినల్ క్రిస్టల్స్ అండ్ హీలింగ్ చేసిన క్రిస్టల్స్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి.